వాతావరణము బయట చాలా చల్లగా ఉంది అండి. మొదలే దగ్గు జలుబు. ఈ టైంలో బయటికి వెళ్ళి ఏం తెచ్చుకుంటాం చెప్పండి, తెచ్చుకోలేం కదా. మరి ఇంట్లో ఏమైనా ప్రిపేర్ చేసుకుందాము అంటే ఏం చేయాలో కూడా ఏం అర్థం కావట్లేదు. కానీ ఫైనల్గా ఒక ఐటెం అయితే రెడీ చేశాను. తింటుంటే ఎంత బాగుందో తెలుసా. మరి ఇంతకు ఏం ప్రిపేర్ చేశాను, ఏం తిన్నాము, ఎలా కుదిరింది అనేది ఈ వీడియోలో ఉంటుంది. బాగా చూసేయండి, ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే న్యూగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి ఇంట్లో అన్నం మాత్రం ఉందండి. అది కూడా పొద్దున 11-12 గంటలకి వండిన అన్నం అయితే అలానే ఉంది. వెదర్ కూల్గా ఉంది కాబట్టి నైట్కైనా కానీ పాడవ్వలేదు, అంటే చెడిపోలేదు, అంటే మెత్తపడలేదు. సో అదనమాట. సో ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటుంటే ఇలా చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. మరి ఎలా చేశాను, ఎలా కుదిరింది అనేది నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్లీ బాండీ ఎప్పుడు శుభ్రంగానే ఉంటుంది, కడిగి పెట్టుకొని బోర్లించుకుంటాం కదా. అయినా కానీ ఒకసారి అలా కడుక్కోవటము నాకు అలవాటు అనమాట. నాకే కాదు, ప్రతి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి జనరల్గా అలవాటే అనమాట. సో ఫ్రిడ్జ్లో ఏమున్నాయి అని చూస్తే పచ్చిమిర్చి ఉంది. సో ఒక రెండు అంటే రెండే తీసుకున్నాను. మా ఇంట్లో నెలకు వచ్చేసి ఒక 10 కాయలు వాడతామేమో అంతే. అంటే ఏ కూరలో వేయనివ్వడు. సో ఆ 10 కాయలు కూడా నేను తినే వాటిలో వేసుకోవడం తప్ప మిగతా వాటిలో ఉండవన్నమాట. ఖచ్చితంగా చెప్పండి, ఒక 100 గ్రాములు తీసుకొచ్చిన పచ్చిమిర్చి నెల వాడతామండి అది. ఇంకా లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేస్తున్నాను అనమాట, రైట్ హ్యాండ్ తోటి షూటింగ్ చేస్తున్నా, అంటే ఇదే వీడియో తీస్తున్నాను అనమాట. సో అందుకని అది కుదరలేదు, అందుకని ఫోన్ పక్కన పెట్టేసేసి ఇలా కట్ చేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి ముందుగానే బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను కదా. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేగేటప్పటికి ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయలు వేగే టైంకి ఇక్కడ టమోటాలు కట్ చేసుకున్నాను అనమాట. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మామూలుగా అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటాలు అలా కట్ చేసేసుకోవచ్చు, కానీ టైం వేస్ట్ అనమాట. అందుకని ఏంటంటే వన్ బై వన్ అలా చేస్తున్నాను అనమాట. మీకు డౌట్ రావచ్చు, ఏంటి తాలింపు గింజలు ఇప్పుడు వేసారు అని. ఫస్ట్లోనే వేసుకుంటారు, కాకపోతే ఫస్ట్లో నేను వేయను. కొన్ని కొన్ని కూరలకు ఫస్ట్లో వేస్తాను, కొన్ని కొన్ని వాటికి ఏంటంటే కొద్దిగా లేటుగా వేస్తాను. ఎందుకు అంటే ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే ఈ తింటుంటే కరకరలాడుతాయి అనమాట. ఇంకా ఈ పప్పు గిప్పు లాగా అయితే మెత్తబడిపోతాయి కాబట్టి ఎప్పుడు వేసినా అంతేననుకోండి, అందుకని ఫస్ట్ వేసేస్తాను అనమాట. దీంట్లో మాత్రం తింటుంటే కరకరలాడుతూ ఉండాలనే ఉద్దేశంతో కొద్దిగా అంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత వేసుకున్నాను. తర్వాత టమోటాలు కూడా ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇది వచ్చేసి కారం వేసాను కదా, ఇది వచ్చేసి అవిసె గింజల పౌడరు. మీరు లాస్ట్ వీడియోస్ చూసుకుంటే మీకు అర్థమవుతుంది నేను ఎలాగా వేయించి మిక్సీ పట్టి ఇలా దాచుకున్నానో తెలుస్తుంది. సో ఇది ఎవ్రీ కర్రీలో వేస్తాను అండ్ ఇలాంటప్పుడు ఈ రెసిపీలో వేస్తుంటాను అనమాట. ఇంకోటి, మార్నింగ్ టైంలో వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ కలుపుకొని అలా తాగేస్తే చాలా హెల్త్కి బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా చాలా అలా కూడా చేస్తుంటాం అనమాట. తర్వాత అబ్బా ఎప్పుడు అంటే ఎప్పుడు వాయిస్ ఇచ్చినా మా ఆయన మాత్రం డింగ్ అని భలే ఫోన్ చేస్తాడండి. మా ఆయన ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడే వస్తానే మాట్లాడేశాను. బుజ్జిగాడు ఏం చేస్తున్నాడని ఫోన్ చేశారనమాట. సో సాల్ట్ ఎప్పుడు కొద్ది కొద్దిగానే వేస్తున్నానండి, ఎందుకంటే ఈ సీజన్లో సాల్ట్ కరిగిపోయి తడి తడిగానో ఏదో కొద్దిగా చూడటానికి కూడా కొద్దిగా ఒకలా ఉంటుంది అనమాట. సో అందుకని ఒక 2-3 రోజులకి పనికొచ్చేదే వేస్తాను. ఎంత మూత పెట్టినా కానీ అలానే ముద్దగా అయిపోతుంది అనమాట. సో సాల్ట్ కూడా వేసాను. ఇలాగా శుభ్రంగా అంటే పర్ఫెక్ట్గా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో నేనేం చేస్తాను అంటే చూడండి, చూస్తున్నారు కదా, ఇంకా ఈ అన్నము డైరెక్ట్గా వేస్తే అంటే పిల్లలు పిల్లలుగా ఉంది కదా, సో అందుకని ఇదేమో గెంటితో వల్ల కావటం లేదు, మార్నింగ్ వండిన రైస్ కదా, సో అందుకని ఇలాగా కలిపేసేసుకున్నాను అనమాట. దీంట్లో కొంతమంది ఉప్పు కలుపుతారనమాట ముందుగానే, నేనైతే ఉప్పు ఏం కలపలేదు. అది కొంతమంది ఉప్పు పసుపు కూడా కలుపుతారు, తర్వాత వేస్తారనమాట. నేనేం చేశానంటే మళ్ళీ ఫోన్ వస్తుంది, ఇంకో ఫోన్కి వస్తుంది, ఆ ఫోన్ అసలు పని చేయదు. పని చేయని ఫోన్కి ఫోన్ చేస్తే నేను ఏడా నేనున్నాను అన్నట్టుగా ఫోన్ చేస్తారు. ఎవరో తెలుసా? కంపెనీ వాళ్ళు. కంపెనీ వాళ్ళు మన వాళ్ళు మర్చిపోయినా కానీ కంపెనీ వాళ్ళు అసలు మర్చిపోలేరండి. బ్యాలెన్స్ లేకపోతే చాలు బ్యాలెన్స్ ఎంచుకోమని ఒకటే గోల నస అనమాట. సో ఇదే అనమాట ఫైనల్గా రైస్ అనేది వేసేస్తున్నాను. చెప్తున్నాను కదా, కొంతమంది రైస్లోనే సాల్టు పసుపు వేస్తారు. నేనైతే ఈ టమోటాలు దాంట్లోనే అంటే ఫ్రైలోనే వేసేసాను అనమాట. అదైతే పర్ఫెక్ట్గా బాగా కుదురుతుంది, ప్రతి మెతుక్కి అంటుకుంటుంది అనమాట. దీంట్లో అవిసె గింజలు పౌడర్ వేసాను కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్పెషల్గా చెప్తున్నాను, అవిసె గింజలు బెనిఫిట్స్ ఉన్నాయనే కాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే నువ్వులు అది వేయించేటప్పుడే ఎంత ఫ్లేవర్ వస్తుందంటే, నువ్వులు పౌడర్ చూసారా, నువ్వులు తింటాం మనము, వట్టి నువ్వులు తినేస్తాను నేనైతే బాగుంటాయి అని. నువ్వుల ఫ్లేవర్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అవిసె గింజలు ఆయిల్ కూడా హార్ట్కి చాలా మంచిది అనమాట. సో ఫైనల్గా రెడీ అయిపోయింది అండి వేడి వేడిగా. ఇంకోటి ఏంటి అంటే దీనిలో ఎగ్స్ వేద్దాం అనుకున్నాను, అడిగాను నేను, ఏమండి ఎగ్స్ కూడా వేయనా అంటేను ఎగ్స్ వద్దులే నైట్ టైం ఎందుకు డైజెస్ట్ అవ్వదు సరిగా అని చెప్పి అన్నారు. మెయిన్ నాకు డైజెస్ట్ అవ్వదు అనమాట, హాట్ ఫుడ్ అసలు తీసుకోను. ఎందుకంటే ఆల్మోస్ట్ టైం కూడా వచ్చి 8:30 9 అవుతుందన్నమాట. అప్పటిదాకా బయటికి వెళ్ళి తెస్తాను తెస్తాను అంటున్నారు. నేనే వద్దులే బయట చాలా కూల్గా ఉంది, అందులోనే దీనికి ఏంటంటే కొద్దిగా జలుబు చేసింది, ఇంకా జలుబు చేసినప్పుడు వెళ్ళటం ఎందుకులే అని. ఇంకోటి ఏంటంటే బుజ్జోడు కూడా జలుబు చేసింది.
బుజ్జోడు జలుబు మా ఇద్దరు కంటించేసాడబ్బా. సో ఇది ఇదిగోండి, ఇది ఇందాక టమోటాలు కట్ చేసిందే కదా. సో దాంట్లోనే అంటే ఇప్పుడే కదా యూజ్ చేసిన ప్లేటు, మళ్ళీ దాంట్లోనే పెట్టారు అనుకోవద్దు, ఇప్పుడే జస్ట్ వాడినదే కాబట్టి అందులోనూ ఉల్లిపాయలు టమోటాలు కట్ చేసిన ప్లేటే కాబట్టి దానిలోనే పెట్టేసేసాను అనమాట. ఎందుకు అంటే అంట్లు కడుక్కోవడం కూడా ఇబ్బంది అయిపోతుంది అబ్బా, ఇంట్లో ఒక్కదాన్ని చేసుకోవాలి కదా. సో అదే అనమాట. ఇంకా తీసుకెళ్ళి ఈయనకి ఇస్తున్నాను అనమాట. పాపం ఇదిగోండి అప్పుడే పడుకోవడానికి రెడీగా ఉన్నామన్నమాట మేము. అంటే జలుబు చేసింది కదా, కొద్దిగా భారంగా ఉంది. బుజ్జిగాడైతే నిద్రపోయాడనమాట. ఆయన పక్కన నుంచి వదలట్లేదు, కిందనే పడుకుంటున్నామండి మేమైతే. ఎందుకు అంటే బుజ్జిగాడు అటు దొలుతున్నాడు ఇటు దొలుతున్నాడు, కాళ్ళతోటి మనం తన్నేసేసి పై పైకి ఎగురుతున్నాడు అనమాట. సో అందుకని కిందనే పడుకుంటున్నాం అనమాట. అలాగా కొద్దిగా సేఫ్గా ఉంటుంది. కొద్దిగా లెగవడానికి కొద్దిగా కష్టంగా ఉందనే కానీ కిందే బాగుంది. నాకు సయాటికా కదా, కొద్దిగా నడుము కూడా సెట్ అవుతుంది అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి నేను పెట్టేసేసుకుంటున్నాను. ఆ ప్లేట్ చూసారా, మా నాన్నగారి ప్లేట్ అనమాట. తరతరాల నుంచి వస్తున్నది, మా తాతయ్య గారి నుంచి మా నాన్నకి, మా నాన్న దగ్గర నుంచి నాకు వచ్చిందనమాట. సో ఆ ప్లేట్ కూడా వెయిట్ ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే వెండున్నట్టు ఉంటుంది ఆ ప్లేటు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, దీనిలో కనుక కొత్తిమీర కరేపాకు ఉంది అంటే ఇంకా కుమ్ముకోవచ్చు. అవి ఎందుకు వేయలేదు అంటే ప్రజెంట్ ఇంట్లో అయితే లేవు, పాడైపోయినాయి అని చెప్పేసి నేను మొత్తం పడేసేసాను. వేరుశనగపప్పు కూడా వేయలే, ఎవ్రీ టైం వేసేదాన్ని. ఇప్పుడు ఎందుకు వేయలేదు అంటే ఈవినింగ్ స్నాక్స్గా మార్నింగ్ నానబెడితే ఈవినింగ్కి బాగా చక్కగా నానుతాయి కదా. బాదం పప్పు, జీడిపప్పు, తర్వాత వచ్చేసి ఈ వేరుశనగపప్పు తిన్నామన్నమాట. సో మళ్ళీ ఎక్కువ ఒకే రోజు ఎక్కువగా తినకూడదు, ఏదైనా ఎంత మంచిదైనా కానీ హెల్త్కి సంబంధించినవి అతిగా తినకూడదు అనమాట. సో అందుకని వేరుశనగపప్పు కూడా వేయలేదు అండి. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్.